నేను పెళ్లి చేసుకున్నా మీ కోడలు.
ఇది ఎప్పటికీ నా ఇంటి కోడలు కాలేదు. అయినా ఏముందిరా దీనిలో?
మీ మనోడు.
Pallavi Gowda ఈ పేరు చెప్తే పెద్దగా ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ పసుపు కుంకుమ సీరియల్ హీరోయిన్ అనగానే టక్కున గుర్తుపడతారు బుల్లితెర ప్రేక్షకులు. ఎందుకంటే ఈ సీరియల్లో అంత బాగా యాక్ట్ చేసింది ఈ నటి. ఆ తర్వాత నిండు నూరేళ్ల సహవాసం సీరియల్తో వచ్చి తెలుగు ఆడియన్స్ గుండెల్లో నిలిచిపోయింది. ఈ రెండు సీరియల్స్లో అమాయకంగా కనిపించిన పల్లవి చదరంగం ధారావాహికలో విలన్ రోల్లో కూడా మెప్పించింది. సీరియల్ యాక్టర్ pallavi Gowda అందం, అభినయంతో ఎంతో మంది ప్రేక్షకులను ఆకట్టుకుంటూ అలరిస్తుంది. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను డిప్లొమా అండ్ యానిమేషన్ చేశాను. నాకు యానిమేషన్స్ అంటే చాలా ఇష్టం. అనుకోకుండా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టవలసి వచ్చింది. కెరియర్ కొత్తలో లాంగ్వేజ్ ప్రాబ్లంతో ఎన్నో ఇబ్బందులు పడ్డాను. తర్వాత నెమ్మదిగా అలవాటు చేసుకున్నా. నన్ను తెలుగులో ఎందుకు బ్యాన్ చేశారంటే, ఇక్కడ షూటింగ్ చేస్తూ ఉన్న సమయంలో ఆ సీరియల్లో చేస్తూ ఎక్కడా చేయకూడదని అగ్రిమెంట్ చేసుకున్నారు. 2 నెలల వరకు నేను షూటింగ్ చేస్తున్న డబ్బులు నాకు ఇవ్వలేదు. నేను ప్రతిసారి అడగలేక ఇబ్బంది పడేదాన్ని. కనీసం వేరే షూటింగ్ చేసుకునే పర్మిషన్ అన్నా ఇవ్వండి అని అడిగాను, కానీ ఇవ్వలేదు. నేను మానేసి బెంగళూరు వెళ్ళిపోయాను. అది పెద్ద ఇష్యూ అయింది. అందుకు తెలుగు సీరియల్స్లో నన్ను బ్యాన్ చేశారు. ఇంకా అప్పటి నుంచి కన్నడ సినిమాల్లో మరియు సీరియల్స్లో చేసుకుంటూ ఉండేదాన్ని అంటూ చెప్పుకొచ్చింది పల్లవి.